నమస్కారం. ఈరోజు మనం బయస్ గురించి మాట్లాడుకుందాం. అసలు ఈ బయస్ అంటే ఏంటి అంటే, ఇప్పుడు ఏది చూసినా సరే, ఏ విషయాన్ని చూసినా సరే మనం మనకున్న పరిజ్ఞానంతో, మనకున్న మనకు తెలిసిన జ్ఞానంతో చూస్తాం దాన్ని. సో ఈ మనకు తెలిసిన జ్ఞానం అనేది ఒక లెన్సెస్లో ఊహించుకుంటే, ఆ లెన్సెస్ అడ్డు రావడం మూలంగా మనం పచ్చరంగు కళ్ళద్దాలు ధరిస్తే లోకం పచ్చగా కనిపించినట్టుగా, మనం ఈ బయసెస్ ఉండడం మూలంగా మనకి లోకం విధంగా కనిపిస్తుంది అనమాట. ఈ బయసెస్లో కొన్ని సింపుల్ బయసెస్ చూద్దాం అనమాట. ఇది మొట్టమొదటి సింపుల్ బయస్ ఒకటి గ్యాంబ్లర్స్ ఫ్యాలసీ అని ఉంటుంది. గ్యాంబ్లర్స్ ఫ్యాలసీ అంటే ఏంటి? ఇప్పుడు ఒక నాణ్యం తీసుకుని, కాయిన్ తీసుకుని మనం దాన్ని హెడ్స్ ఆ టైల్స్ వేద్దాం. మొదటిసారి హెడ్ వచ్చింది, రెండోసారి హెడ్ వచ్చింది, మూడోసారి హెడ్ వచ్చింది, నాలుగోసారి కూడా హెడ్ వచ్చింది. ఇప్పుడు ఐదోసారి హెడ్ వస్తుందా టైల్ వస్తుందా మీరు పిక్ చేయాలి, దాని మీద బెట్ కాయాలన్నమాట. అంటే ఇప్పుడు హెడ్ పడుతుంది అని మీరు పదివేల రూపాయలు బెట్ కడితే అది హెడ్ పడితే మిగిలిన బెట్ మనీ మీకు వస్తుంది, లేదా ఆ పదివేల రూపాయల మనీ మీకు పోతుంది. సో ఇప్పుడు నాలుగు సార్లు, ఒకటోసారి హెడ్, రెండోసారి హెడ్, మూడోసారి హెడ్, నాలుగోసారి హెడ్ పడిన తర్వాత ఐదోసారి దేని మీద బెట్ చేస్తారు? చాలామంది టైల్స్ మీద బెట్ చేస్తారు. ఎందుకంటే నాలుగు సార్లు హెడ్ వచ్చింది కాబట్టి ఈసారి మళ్ళీ హెడ్ రాకపోవచ్చు అనే ఒక ఫ్యాలసీ అనమాట. బట్ నిజానికి ఏంటంటే ఇవి ఐదు ఇండిపెండెంట్ ఈవెంట్లు అయితే ఆ ఇండిపెండెంట్ ఈవెంట్స్లో ఐదోసారి కూడా హెడ్ టైల్స్ రావడానికి ఈక్వల్ ప్రాబబిలిటీ ఉంది, హెడ్ రావడానికి ఎక్కువ ప్రాబబిలిటీ లేదు, అది ఫెయిర్ కాయిన్ అనుకుంటే. సో దీన్ని మనం గ్యాంబ్లర్స్ ఫ్యాలసీ అంటాం అనమాట. ఇది ఇంకోటి ఏంటంటే, ఇంకోటి ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఇప్పుడు ఫ్రేమింగ్ ఎఫెక్ట్ అంటాం అనమాట. ఫ్రేమింగ్ ఎఫెక్ట్ అంటే ఉదాహరణకి మీరు సినిమాకి వెళ్ళారనుకోండి, పీవీఆర్లోనో ఎక్కడో పాప్కార్న్ ప్రైజెస్ చూడండి, ఎప్పుడైనా స్మాల్ మూడు వందల ఇరవై తొమ్మిది ఉంటుంది, లార్జ్ మూడు వందల డెబ్బై తొమ్మిది ఉంటుంది. ఓన్లీ స్మాల్ లార్జే ఉన్నాయనుకోండి, మూడు వందల ఇరవై తొమ్మిది మూడు వందల డెబ్బై తొమ్మిది, then మీరు స్మాల్ కొనుక్కుంటారేమో. కానీ మధ్యలో మీడియం ఈ విధంగా పెట్టి మూడు వందల యాభై తొమ్మిది అని పెట్టాడు అనుకోండి, then people are more likely to buy medium or even better, even larger one. ఎందుకంటే దానికి ఒక ఎక్కువ వాల్యూ ఉన్న ఒక పర్సెప్షన్ వస్తుంది అనమాట. ఈ ఎక్కువ వాల్యూ ఉన్నట్టు పర్సీవ్ చేసేందుకు ఆ ప్రైజెస్ని అలా వేరీ చేస్తారన్నమాట. ఏంటి ఇప్పుడు పది డాలర్లు ఉన్నదాన్ని నైన్ నైంటీ నైన్ ఓన్లీ ఆ విధంగా యూఎస్లో మార్కెట్ చేసినట్టుగా ఆ విధంగా డీకాయ్, ఆ మీడియం సైజ్ పాప్కార్న్ అనేది ఒక డీకాయ్ అనమాట. అది కొనడానికి మీకు మీకు ఇది కాదనమాట. అంటే ఇప్పుడు ఏంటి, ఒక మంత్ ఫ్రీ ట్రయల్ తీసుకున్న తర్వాత ఒకటేసారి సిక్స్ మంత్స్ కొంటే ప్రతి మంత్ వంద రూపాయలు కట్టే బదులు సిక్స్ మంత్స్కి కంటిన్యూస్గా కడితే నాలుగు వందల రూపాయలకే వస్తుంది అనేది ఒక డీకాయ్ అనమాట అది. సో ఆ విధంగా ఈ decoy effect, framing effect, you perceive more value. అంటే మీరు ఉదాహరణకి ఇప్పుడు ఏదో ఒక స్పెసిఫిక్ దానికోసం తీసుకున్నారనుకోండి, అది ఒక నెల తర్వాత అయిపోవచ్చు. అంటే ఉదాహరణకి ఇప్పుడు క్రికెట్ కోసం లేకపోతే ఇంకో దేనికోసం ఒక ఒక పర్టికులర్ ఓటీటీఓ ఏదో తీసుకుంటే అది ఆ క్రికెట్ లేనప్పుడు మీరు చూడకపోవచ్చు. సో ఆ six months subscription would be waste. See what I'm saying? ఇలా రకరకాల బయాసెస్ ఉన్నాయన్నమాట. ఈ బయాసెస్ అన్నీ ఏంటంటే మనిషి స్టాటిస్టికల్గా ఆలోచించడానికి మనిషికి అది రాదనమాట. మనిషికి స్టాటిస్టికల్గా ఆలోచించడం సరిగ్గా రాదు. ఈ బయాసెస్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే మనం చూసే ఇన్ఫర్మేషన్, మనం చూసేదంతా ఈ బయాసెస్కి కారణం అవుతుంది. ఇప్పుడు ఉదాహరణకి ఒక కొత్త వ్యక్తి, తెలుగు వ్యక్తి ట్విట్టర్లో చేరారు అనుకోండి. తను ట్విట్టర్లో చేరి తనకి సినిమాలంటే ఇష్టం ఉందనుకోండి. తను ఈ విధంగా సినిమాలు గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తుందని ఆ ట్యాగ్స్ని ఫాలో అయ్యాడు అనుకోండి. ఆ వ్యక్తికి బూతులు కనిపించవచ్చు. బూతులు కనిపించి ఇప్పుడు తెలుగు సినిమా ఫ్యాన్స్ అందరూ ఇలా బూతులు తిట్టుకుంటారు అనే ఒక కన్క్లూజన్కి రావచ్చు. ఇదేంటి? ఇది శాంపిల్ సెలెక్షన్ బయస్ అనమాట. అంటే ఏంటి, నేను నేను చేసినటువంటి, నేను ఫాలో అయినటువంటి ట్యాగ్స్ని బట్టి, నేను ఫాలో అయినటువంటి వాళ్ళని బట్టి దానికి అనుగుణంగా ఏదైతే ఉందో ఆల్గరిథంలో అవే నాకు వస్తున్నాయి. నేను మొత్తం మొత్తాన్ని చూడట్లేదు అనమాట. సో ఈ శాంపిల్ సెలెక్షన్ బయస్ వల్ల మనం రియాలిటీని వేరేగా పర్సీవ్ చేస్తున్నాం. రియాలిటీ ఈ విధంగా ఉందో ఆ విధంగా ఉందో అని మనకు తెలియదు, ఎందుకంటే పూర్తిగా పూర్తిగా చూస్తే తప్ప తెలీదు. Set of sample, set of ఇది చూస్తే అది you know we will always have that sample selection bias అనమాట. ఇంకోటి ఏంటంటే కన్ఫర్మేషన్ బయస్. కన్ఫర్మేషన్ బయస్ అంటే ఏంటి, మనకి ఈజీగా అంటే ఇప్పుడు నేను ఒకటి ఒకదాని గురించి వెతికాను అనమాట. నిజంగా ఇది ఇది నిజమా కాదా అని వెతికాను. ఇది నిజమా కాదా అంటే నేను ఆల్రెడీ దాని గురించి ఇప్పుడు డిసైడ్ అయిపోయి ఉన్నాను అనమాట. అంటే ఉదాహరణకి ఇప్పుడు నేను నాకు పర్సన్ ఏ అంటే ఇష్టం, నేను పర్సన్ ఏ ఫ్యాన్ని. బట్ పర్సన్ ఏ ఫ్యాన్ అయినా సరే పర్సన్ ఏ ఇది చేశాడు అని నాకు తెలియంది ఒక విషయం సోషల్ మీడియాలో తెలిసింది. అది నేను పర్సన్ ఏ ఇది చేశాడా అని గూగుల్ చేశాను అనుకోండి. ఇప్పుడు నాకు పర్సన్ ఏ ఇష్టం అయితే ఆ పర్సన్ ఏ అది చెయ్యకుండా ఉండుంటే బాగుండేదే అని నేను అనుకుంటుంటే నేను అలాంటి న్యూస్ ఎక్కడైతే ఇది నిజం కాదు అని చెప్పే న్యూస్లు ఉంటాయో అవి చూడడానికి ప్రయత్నిస్తాను. అదేవిధంగా పర్సన్ ఏని నేను హేట్ చేస్తే ఇది నిజం అవ్వాలి అని నేను అనుకుంటే దాన్ని బట్టి అది నిజం అయ్యేటట్టుగా చూస్తాను అనమాట, న్యూట్రల్గా చూడట్లేదు నేను. అదేవిధంగా ఈ కన్ఫర్మేషన్ బయాస్ ఉండడం ద్వారా ఈ సోషల్ మీడియాలో ఈకో చేంబర్స్ అంటాం అనమాట, అంటే ప్రతిధ్వని. అంటే ఇప్పుడు నేను ఈ విధంగా ఒకటి చేసిన తర్వాత ఆల్గరిథం ఏం చేస్తుంది, నాకు మళ్ళీ ఇలాంటి ట్వీట్సే చూపిస్తుంది, లేకపోతే ఈ విధమైనటువంటి న్యూసే చూపిస్తుంది. సో నేను అది అది ఒక ఫీడ్బ్యాక్ లూప్లో అదే అవుతూ ఉంటుందన్నమాట. ఇంకోటి ఇందులో మనం కేర్ఫుల్గా చూడాల్సింది ఏంటంటే అవైలబిలిటీ బయస్. అవైలబిలిటీ బయస్ అంటే ఏంటంటే మనకి ఏది ఎక్కువగా కనిపిస్తే, ఏది ఎక్కువగా అవైలబుల్గా ఉంటే దాన్ని బట్టి మనం వెళ్ళిపోతాం అనమాట. అంటే ఇప్పుడు ఏంటి, ఒక యావరేజ్ అమెరికన్ని తీసుకోండి. ఆ యావరేజ్ అమెరికన్కి ఇండియా మీద ఇంప్రెషన్ ఎలా ఉంటుంది అనేది ఆలోచిస్తే, ఇప్పుడు ఇండియా మీద న్యూస్లు వస్తూ ఉంటాయి. ఇండియా మీద వచ్చే న్యూస్, అవైలబుల్గా ఉన్న న్యూస్ ఏది మోస్ట్ అవైలబుల్గా ఉంటే అది చూస్తూ ఉంటారు వాళ్ళు. సో ఆ మోస్ట్ వాళ్ళకి అవైలబుల్గా వాళ్ళకి వచ్చే అవైలబిలిటీలో ఉన్న వాళ్ళ ఛానల్స్లో, లేకపోతే వాళ్ళు చూసే ట్విట్టర్ ఫీడ్లో, వాళ్ళు చూసే వేరే ఫీడ్స్లో వచ్చే ఇన్ఫర్మేషన్ని బట్టి వాళ్ళు ఇండియా అంటే ఈ ఇంప్రెషన్ అనో, ఆ ఇంప్రెషన్ అనో, పేద దేశం అనో, డెవలపింగ్ కంట్రీ అనో, డెవలప్డ్ కంట్రీ అనో, ఏదనో ఇదనో ఏదో ఒకటి వాళ్ళు అది డిసైడ్ చేసుకుంటారు. అదేంటి వాళ్ళకి వచ్చినటువంటి అవైలబిలిటీని బట్టి అనమాట. అంటే ఇప్పుడు ఉదాహరణకి మీకు మీరు ఎప్పుడు లెటసే మీరు ఎప్పుడు ఒక ఒక ఊరికి వెళ్ళలేదు అనుకోండి, లెటసే సమ్ హైపోథెటికల్ ఊరు వకాండా. ఈ వకాండా అనే ఊరికి మీరు ఎక్కడ ఎప్పుడు వెళ్ళలేదు, ఈ వకాండా ఉందని తెలుసు మీకు, let's just hypothetical example ఉందని మీకు తెలుసు, మిగిలిన వాళ్ళు వెళ్తున్నారు. సో మీరు ట్విట్టర్లో మీకు కనిపిస్తున్నాను అనమాట, వకాండాలో రోడ్ యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి, వకాండాలో మొన్ననే కార్ యాక్సిడెంట్ అయింది, వకాండాలో ఈరోజు ఏమో బస్ యాక్సిడెంట్ అయింది, వకాండా రోడ్లు నీళ్ళలో మునిగిపోయాయి. ఈ విధంగా ఒక పది న్యూస్ చూసా చూసారనుకోండి, అప్పుడు మీకేంటి, ఓకే వకాండా అన్నది ఒక డెవలప్డ్ కంట్రీ కాదు, అందులో రోడ్లు బాగాలేవు, అందులో ట్రాఫిక్ యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి, it is unsafe అనే ఒక ఫీలింగ్ వస్తుంది అనమాట. బట్ నిజానికి ఏంటి, ఆ ఒక్క యాక్సిడెంట్ రోజుకి కొంతమంది కొన్ని వేల కార్లు కొన్ని ఇలాంటివి వెళ్తూ ఉంటాయి, అందులో ఒక్క యాక్సిడెంట్ అనేది యాక్చువల్గా చాలా తక్కువ. సో ఒక ఆ అవైలబుల్ న్యూస్ అనేది మీరు ఏదైతే చూసినప్పుడు అది మిమ్మల్ని ప్రైమ్ చేస్తుంది. బ్రెయిన్ అనేది ఏం చేస్తుంది అంటే it is looking for patterns, it's always recognizing patterns. So ఆ ప్యాటర్న్, అక్కడ ప్యాటర్న్ లేకపోయినా ఆ ప్యాటర్న్ని రికగ్నైజ్ చేసి the brain is just trying to pigeon hole, simplify. అంటే ఏంటంటే దీనికి ఒక పేరు, ఒక లేబుల్ ఇచ్చేసి ఆ లేబుల్ కింద దీన్ని నొక్కేస్తే నేను ఈ లేబుల్ లోపలికి ఆలోచించక్కర్లా ఇంకా అని ఒక ఆబ్జెక్టిఫికేషన్ అనేది మనకి మన బ్రెయిన్స్లో న్యాచురల్గా ఉంది. ఎందుకంటే దేన్నైనా ఇప్పుడు ఒక కారు నడుపుతూ ఈ కారు ఎలా పనిచేస్తుంది, దీని థర్మోడైనమిక్స్ ఏంటి, క్వాంటమ్ మెకానికల్గా కారు ఏ విధంగా నడుస్తుంది అనేది ఆలోచించకుండా అలాంటిది యాక్చువల్గా అలాంటిది ఆలోచిస్తే నువ్వు కారు నడపలేవు. సో ఈ లాటరల్ ఇన్హిబిషన్ అనేది అది రావడం మూలంగా మనం ఆ ఉన్న ఇన్ఫర్మేషన్లో ఏదో ఒక ప్యాటర్న్లో బంధించేసి దాన్ని చేసేస్తాం అనమాట. సో ఇప్పుడు నేను ఈ విధంగా చెప్పే బయాసెస్ అని ఇవన్నీ కూడా ఒక బయస్డ్ ఒపీనియన్. అంటే ఏంటి, నేను ఒక విధంగా ఒక మనిషిగా నా కళ్ళద్దాలు దొరుకుని నేను పెరిగిన విధానంగా నాకు ఉన్న అనుభవాల ద్వారా నాకు వచ్చినవి చెప్తున్నాను. సో ఇప్పుడు ఇది అందరూ చేస్తారా, ఎవరు చేయరా, ఎంతమంది చేస్తారు అనేది వేరే విషయం. అందులో మనం ఏ విధంగా చూసినా అందులో శాంపిల్ సెలెక్షన్ బయస్ ఉండొచ్చు. అంటే ఇప్పుడు నేను ఓన్లీ ఎడ్యుకేటెడ్ వాళ్ళలో చూస్తే ఆ ఎడ్యుకేటెడ్ వాళ్ళలో ఒక రకమైన బయస్ ఉండొచ్చు, అదే అన్ఎడ్యుకేటెడ్ స్కూల్కి వెళ్ళని చదువుకుని వాళ్ళలో వేరే రకమైన బయస్ ఉండొచ్చు. వీళ్ళు కొన్ని బయాసెస్కి ప్రోన్ అవ్వచ్చు, వాళ్ళు ఇంకొన్ని బయాసెస్కి ప్రోన్ అవ్వచ్చు. నేను బయాసెస్కి ప్రోన్ గాను, నేను మోనార్క్ని, నన్ను ఎవరు మోసం చేయలేరు అనుకోవడం అది ఇంకో బయస్. నేను మోనార్క్ని అనుకోవడం అది పరమ మోనార్క్ బయస్ అది. సో ఈ అన్నిటికన్నా అతి ఈజియెస్ట్ బయస్ ఏంటంటే అథారిటీ బయస్. ఈ అథారిటీ బయస్ అంటే ఏంటంటే, ఉదాహరణకి సైంటిస్టులు ఉన్నారు, సైంటిస్టులకి ఏదో తెలుసు, సైంటిస్టులు చెప్పింది ఇది. ఇప్పుడు ఎవల్యూషన్ అనేది ఉంది, ఎవల్యూషన్ అనేది నిజం, ఎందుకంటే సైంటిస్టులు అందరూ ఎవల్యూషన్ అనేది నిజం అని చెప్పారు. ఇప్పుడు ఇది ఎవల్యూషన్ అబద్ధమా నిజమా అని నేను తీసుకురావట్లేదు, అది అథారిటీ బయస్ చూపించని చెప్తున్నాను. మీరేంటి దాన్ని యాక్చువల్ ఎవిడెన్స్ చూడలేదు, యాక్చువల్ పేపర్ చదవలేదు, యాక్చువల్ ఇది చదవలేదు, దాని కామెంటరీ, దాని మీద మిగిలిన వాళ్ళు చెప్పింది, ఈ విధంగా అథారిటీ బయస్ అనమాట. అంటే నా టీచర్ నాకు స్కూల్లో చెప్పాడు, నా స్కూల్లో చెప్పిన టీచరు ఆ అథారిటీని తీసుకుని నేను ఆ అథారిటీ బయస్ వల్ల నేను దాన్ని ఒక బిలీఫ్, ఒక దీన్ని ఒక సైంటిఫిక్గా ఇన్వెస్టిగేట్ చేయకుండా ఒక బిలీఫ్గా ఉంచేసుకున్నాను నేను. సో నేను నేర్చుకునేది, నా విద్యా విధానంలో నేర్చుకునేది అంతా యాక్చువల్గా I'm going with authority bias. నా టెక్స్ట్ బుక్ ఒక అథారిటీ, ఆ అథారిటీలో ఉన్నది నిజం, ఎందుకంటే ఒకవేళ నిజం కాకపోతే ఇది టెక్స్ట్ బుక్లో ఎందుకు పెడతారు. సో అందరూ ఈ దీన్ని చూసి సరిగ్గా వాళ్ళు ఆలోచించి దీంట్లో లోతులకు వెళ్ళి తెలుసుకున్నదే పెడతారు కదా, అందుకని నేను టెక్స్ట్ బుక్ని నమ్ముతాను. సో ఈ టెక్స్ట్ బుక్ బయస్, ఈ అథారిటీ బయస్ అనేది ఇంకోటి మిస్టేక్ ఆఫ్ ఎవిడెన్స్ అనమాట. మిస్టేకింగ్ ఆఫ్ ఎవిడెన్స్ అంటే ఏంటి? ఇప్పుడు నాకు ఒక విషయం కావాలి, ఆ విషయానికి నేను ఇప్పుడు ఉదాహరణకి లెటసే ఒక ఒక చిన్న డ్రగ్ ఉందనుకోండి, లెటసే ఆ డ్రగ్ ఎడిక్టివా కాదా అని నేను సెర్చ్ చేస్తాను. అది సెర్చ్ చేసినప్పుడు ఏంటి, నాకు రిజల్ట్స్ వస్తాయి అనమాట. ఈ ఈ this drug is addictive, ఇది ఇది అని ఏదేదో వచ్చాయి, దాంట్లో ఏదో పేపర్లు ఉన్నాయి అంటున్నారు. So do I believe that it is addictive or not, or do I have to నేను లోపలికి వెళ్ళి లోతుగా ఆలోచించాలి అసలు అడిక్షన్ అంటే ఏంటి, దీన్ని ఎలా కనుగొన్నారు వీళ్ళు, ఆ స్టడీని ఎలా చేశారు. ఆ స్టడీని ఇప్పుడు నేను ఇది ఎడిక్టివ్ అని పది మందితో స్టడీ చేసి ఉండొచ్చు, వంద మందితో స్టడీ చేసి ఉండొచ్చు, వెయ్యి మందితో స్టడీ చేసి ఉండొచ్చు, ఒక రకమైన జెనెటిక్ పూల్లో స్టడీ చేసి ఉండొచ్చు, లేకపోతే యానిమల్స్ మీద స్టడీ చేసి హ్యూమన్స్కి ఎక్స్ట్రాపోలేట్ చేస్తూ ఉండొచ్చు. సో ఇవన్నీ చూడకుండా మనం పై పైన చూసి ఆ సర్ఫేస్ని చూసి ఒక ఒక కన్ఫర్మేషన్కి వచ్చేయడం అనేది అది mistaking of something that you see as evidence. అది నిజంగా ఎవిడెన్స్ కాదు, దాని లోపలికి నువ్వు వెళ్ళలేదు, లోతుగా చూడలేదు. లోతుగా చూసి మొత్తం అర్థం చేసుకుని మొత్తం అంతా నీ అంతటి నీకు తెలిసిన తర్వాత అప్పుడు you can it is it is basically you cannot come to conclusions very fast అనేది బయస్. బట్ బట్ మామూలు వరల్డ్లో మనం అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ ఉండాలి, అన్నీ ఇలా కూర్చుంటే అవదంటే అది ఇంకో బయస్. అది ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ ఉండాలి ఇలాంటిది, అది అక్కడ దీనికి ఎక్కువ టైం పట్టదు, ఇది దీనికి ఎక్కువ టైం పడుతుంది ఇంత ఆలోచిస్తే అనేది ఒక ఇంకో రకమైన బయస్. లోతుగా ఆలోచించడం అనేది ఒక శ్రమతో కూడుకున్న పని, దానికి ఎన్నో గంటలు వెచ్చించాలి, ఎంతో టాలెంటెడ్ అయితే కానీ చేయలేరు అనే ఒక ఇంకో బయస్ అనమాట అది. సో ఈ అన్ని బయసెస్ కన్నా అతి ప్రాథమికమైన బయస్ అండ్ అతి డేంజరస్ బయస్ ఏంటి? అన్నిటికన్నా ప్రాథమికమైన బయస్ నేను.
నేను అనేవాడిని ఉన్నానంటే ఏంటి? పక్కన వాళ్ళందరూ నేను నేను నేనని ఎవరికి వాళ్ళు నేను అంటున్నారు. సో ఎవరికి వాళ్ళు నేను అంటున్నారు కాబట్టి నాకు అదే నేర్పిస్తున్నారు. అంటే ఏంటి, నేను పుట్టినప్పుడు నాకు ఏదీ లేదు, నేను అనే భావన లేదు. అది పుట్టినప్పుడు తల్లికి తండ్రికి పక్కన ఉన్న వాళ్ళకి వాళ్ళందరికీ నేను అనే భావన ఉంది. వాళ్ళందరూ ఈ పిల్లడికి నేను నేను నువ్వు నువ్వు అని నేర్పిస్తున్నారు. ఆ బయస్ ఇది ఇక ఈ ఈ ఈ ఈ బౌండరీ దాటి లోపల ఉన్నది నేను, ఈ బౌండరీ బయట నేను కాదు అనే ఒక బయస్ని మనకి మనం క్రియేట్ చేస్తున్నాం అనమాట. క్రియేట్ చేసి we are conditioning the mind. ఇప్పుడు ఏంటి ఇది, నీకు ఇది తినని వాడివి నువ్వు, అది తినేవాడివి నువ్వు, ఇది ఇష్టపడని వాడివి నువ్వు, ఇది ఇష్టపడేవాడివి నువ్వు, ఇవి a set of beliefs. So ultimately ఆ నేను అనేది it is a set of beliefs, it's like a lens. So అది నువ్వు పచ్చరంగు కళ్ళద్దాలు వేసుకుంటే లోకం పచ్చగా కనిపిస్తుంది. కనుక ఈ బయస్లోంచి చూస్తే నేనేదో సపరేట్గా ఇండిపెండెంట్ ఎంటిటీగా ఉన్నాను, ప్రపంచం నుంచి విడిగా, ప్రపంచంతో ఒకటి కాకుండా నేనేదో విశ్వం నుంచి విడిగా ఉన్నాను అనుకోవడం అనేది ఒక బయస్. ఎందుకంటే ఈ ఇండివిజువాలిటీ, ఇండిపెండెన్స్ అనేది ఏదో ఉంది అనేది మనకు అందరూ చెప్తున్నారు, మన విద్యా విధానంలో వస్తుంది, అందరూ ఒప్పుకుంటున్నారు. అది అది లేకపోతే రాజ్యాంగం ఎలా ఉంటుంది, రాజ్యాలు ఎలా ఉంటాయి, రాష్ట్రాలు ఎలా జీవిస్తాయి, ఇన్ని అనేక రకాల ప్రశ్నలు వస్తాయి. కాబట్టి we are not willing to accept it, we're just going with the flow. అందరూ యాక్సెప్ట్ చేస్తున్నారు కాబట్టి ఒక కన్సెన్సస్ బయస్ తీసుకుని మనం ఇన్వెస్టిగేట్ చేయకుండా దీన్ని ఒప్పుకుంటున్నాం అనమాట. అండ్ అనదర్ బయసెస్, ఇప్పుడు ఇది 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 ఆలోచిస్తే మెదడు దొబ్బిపోతుంది, పరమ వేస్ట్, లేకపోతే ఇది దీనివల్ల ఒక ఉపయోగం అనేది లేనప్పుడు ఇది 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 చేయడం ఎందుకు అని, ఇవన్నీ కూడా బయసెసే. సో ఈ అనేక రకాల బయసెస్తో జీవిస్తున్నాం మనం. ఉదాహరణకి ఇప్పుడు ఫస్ట్ డే ఫస్ట్ షో కాకుండా, సినిమా కాకుండా మీరు నెక్స్ట్ డేనో తర్వాత రోజు చూడడానికి వెళ్దాం అనుకున్నారు అనుకోండి. ఇప్పుడు అంతలోపల ఏదో రివ్యూ వచ్చింది, ఆ review is already priming you for something else. So అందులో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ సినిమా ఆ సినిమా హీరో ఫ్యాను కాదు మీరు, ఏది కాదు, ఆ సినిమా ఓకే న్యూట్రల్ ఒపీనియన్ ఉండొచ్చు మీకు ముందు, రిలీజ్ ముందు. రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు మీరు ట్విట్టర్లోనో ఎందులోనో వచ్చి మీరు చూస్తే ఇది బాగుందనో బాగాలేదనో, it is going to prime you, it is going to give you a certain bias towards the movie. So అది మీకు సినిమా హాల్లో అప్పుడు చూసినా అప్పుడు నచ్చకపోవచ్చు, but later on maybe you will realize that you actually like the movie. ఇలాంటి మూవీలు చాలా ఉన్నాయి. సినిమా యాక్చువల్గా బాగుంటుంది, బట్ దానికి వచ్చినటువంటి ఆ టాక్ వల్ల అది హిట్ అవ్వచ్చు, ఫ్లాప్ అవ్వచ్చు, రకరకాలుగా అవ్వచ్చు. సో ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, నేను నేను అంటున్నప్పుడు ఆ నేను ఎవరు? ఇప్పుడు రేపు పొద్దున సినిమా చూసి ఆ సినిమా నచ్చిందా నచ్చలేదా అని నేను డిసైడ్ చేస్తుంటే అది ఏంటి, అది నా లెన్స్లో అంటే ఆ లెన్స్ ఏంటి, అది ఆ బిలీవ్స్ ఏంటి, వాటి గురించి నేను ఆ ఏ బిలీఫ్స్తో చూస్తున్నాను నేను. అంటే మనం పక్క వాళ్ళని ఎప్పుడు చూసినా సరే పక్క వాళ్ళని ఒక ఇమేజ్తో చూస్తాం అనమాట. అంటే ఒక మనిషి ఉన్నాడు, You know మనం ఎప్పుడు చెప్తూ ఉంటాం ఇంగ్లీష్లో ఏంటంటే you should always put yourself in someone else's shoes అంటాం అనమాట. దానికి ముఖ్యమైనది ఏంటంటే you should forget you should not forget to take out your socks before you put yourself in someone else's shoes అనమాట. అంటే ఏంటి, ఇప్పుడు మనం మనలాగా ఉంటూ వేరే వాళ్ళలో పరాకాయ ప్రవేశం చేస్తున్నట్టు ఊహించుకుంటాం, కానీ ఆ ఒక టైటానిక్లో ఐస్బర్గ్ లాగా పైకి కొంచెమే కనిపిస్తుంది ఒక మనిషి అనేది, లోపల చాలా ఉండొచ్చు. ఆ మనిషికి రకరకాల గుణాలు ఉండొచ్చు, రకరకాలు ఉండొచ్చు, మనం చూసినటువంటి సమయంలో ఈ విధంగా ఉండొచ్చు. అది మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఎందుకంటే ఈ ఒక మనిషి అనేవాడిని మనం ఒక ఇమేజ్ లాగా మార్చేసి ఇతను మంచి మనిషి, ఇతను చెడు మనిషి, ఇతను డీసెంట్, ఇతను ఇండీసెంట్ అనే ఒక పిజన్ హోల్లో, ఒక మోల్డ్లో ఒక వేసేస్తున్నాం అనమాట మనం. So that is that is bias. Not only the external world is doing it, but you yourself are doing it to yourself. నేను ఇలాంటి వాడిని, నేను ఇలా చేయాలి, ఇలా చేయకూడదు అని అనే బయసెస్ అనేవి ఇవి కాన్స్టెంట్గా, that's what makes you you. So ఈ బయసెస్లో నువ్వెవరు, ఏ బయసెస్ ఉన్నాయి ఏంటి అనేది, ఈ బయసెస్ తీసేయగలవా అనేది అది ఇంకో బయస్, అది బయస్ తీసేయగలం అని అనుకోవడం. సో ఈ బయసెస్తో ఎలా జీవించాలి, ఈ బయసెస్తో జీవించగలమా జీవించలేమా ఏంటి అనేది బయస్ లేకుండా ఆలోచించండి. ఇంతటితో ఈ ఎపిసోడ్ సమాప్తం. నమస్కారం.